యాక్సియం ఫోర్ మిషన్ విజయవంతమైంది. ఇరవై రోజుల అంతరిక్ష యాత్రను ముగించిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా బృందం సురక్షితంగా భూమికి చేరుకుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పద్దెనిమిది రోజుల పాటు గడిపిన వ్యోమగాములు మానవాళికి ప్రయోజనం కలిగించే అనేక ప్రయోగాలను విజయవంతంగా నిర్వహించారు. ఈ బృందం మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషానికి కాలిఫోర్నియాలోని శాన్ డియాగో తీరానికి సమీపంలోని పసిఫిక్ మహాసముద్ర జలాల్లో దిగింది. వైద్య పరీక్షల అనంతరం వ్యోమగాములను ఏడు రోజుల పాటు క్వారంటైన్కు తరలించనున్నారు.
యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా, మరో ముగ్గురు వ్యోమగాములు సురక్షితంగా భూమికి చేరుకున్నారు. సోమవారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని వీడిన డ్రాగన్ గ్రేస్ వ్యోమనౌక ఇరవై రెండు గంటల పదిహేను నిమిషాల పాటు పయనించి ఈ మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషానికి కాలిఫోర్నియా శాన్డియాగో తీరంలోని సముద్ర జలాల్లో ల్యాండ్ అయింది. స్పేస్ క్రాఫ్ట్ భూమి నుంచి ఐదు పాయింట్ ఏడు కిలోమీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు స్థిరీకరణ పారాచూట్లు విచ్చుకున్నాయి. రెండు కిలోమీటర్ల ఎత్తులో ప్రధాన పారాచూట్లు విచ్చుకుని వ్యోమనౌక వేగాన్ని తగ్గించాయి. డ్రాగన్ గ్రేస్ వ్యోమనౌక సముద్ర జలాల్లో పడిన వెంటనే స్పీడ్ బోట్లలో అక్కడికి చేరుకున్న స్పేస్ ఎక్స్ సిబ్బంది ఆ వ్యోమనౌకను షానన్ నౌకలోకి ఎక్కించారు. అనంతరం స్పేస్ క్రాఫ్ట్ నుంచి వ్యోమగామి పెగ్గీ విట్సన్ తొలుత బయటికి వచ్చారు. తరువాత భారత వ్యోమగామి శుభాంశు శుక్లా బయటకు వచ్చి నవ్వుతూ అభివాదం చేశారు. ఆ తరువాత మిగిలిన ఇద్దరు వ్యోమగాములు వెలుపలికి వచ్చారు. భూమికి తిరిగి రావడం సంతోషంగా ఉందని Axiom four commander Peggy Whitson ఈ సందర్భంగా పేర్కొన్నారు. వ్యోమగాములకు షానన్ నౌకలోనే వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆ తరువాత హెలికాప్టర్ ద్వారా క్వారంటైన్ కేంద్రానికి తరలించారు. అక్కడ వ్యోమగాములు ఏడు రోజులు ఉండనున్నారు. శుభాంశుతో పాటు మిగిలిన ముగ్గురు వ్యోమగాములు అంతరిక్షంలో భారరహిత స్థితిని అనుభవించిన కారణంగా భూమిపైకి చేరగానే ఇక్కడి వాతావరణానికి అలవాటు పడేందుకు చర్యలు తీసుకోనున్నట్లు ఇస్రో పేర్కొంది. అందుకోసం వారం రోజుల పాటు రీహాబిలిటేషన్ సెంటర్లో ఉంచనున్నట్లు తెలిపింది. ఇస్రోకు చెందిన వైద్య అధికారులు వ్యోమగాముల ఆరోగ్యం, ఫిట్నెస్ ను నిరంతరం పర్యవేక్షిస్తారని వివరించింది. యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా జూన్ ఇరవై ఐదున రోదసిలోకి వెళ్లిన శుక్లా బృందం సుమారు అరవై పరిశోధనలు నిర్వహించింది. ఇరవై రోజుల అంతరిక్ష యాత్రను ముగించుకుని భూమిపైకి వచ్చింది.